ఇంకా తాను గెలిచిందో లేదో ఇక మన తెలంగాణలకు ఆగం ఎక్కువ, ఆత్రం ఎక్కువ. ఇక గెలిచింది కాబట్టి చూడ్డానికి కూడా ఇందిరాగాంధీ లెక్క ఉంది, ఇక ప్రధానమంత్రి అయిపోతుంది అన్నట్టుగా తీసుకొచ్చేసి తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు స్పెషల్ గెస్ట్గా ప్రియాంక అంటూ వయనాడులో గెలుపు తర్వాత పార్టీలో పెరిగిన ప్రయారిటీ, త్వరలో ఢిల్లీకి సీఎం విజయోత్సవాలకు రావాలని ఇన్విటేషన్, సోనియా రాహుల్కు సైతం ఆహ్వానం, ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించాలని ప్లాన్ అంటూ ఇక ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించాలని ప్లాన్ చేస్తా ఉన్నారట. అయితే తొందరలో, అతి తొందరలో ఢిల్లీకి పోతారట మన సీఎం. ఇక అటు ఇటు చక్కెర కూడా నీకే ఉన్నది, ఇక ఆయనకు తిరుగుట్లోనే ఉన్నది ఇక. అయితే విజయోత్సవాలు ఏం విజయోత్సవాలు చేశారని చెప్పాలి. ఇప్పుడు ప్రియాంక గాంధీ వస్తే యువ డిక్లరేషన్ పంపి అన్న బాలన్న, యువ డిక్లరేషన్ అని సరూర్ నగర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ వచ్చి ఏమేం చెప్పిందో ఒకసారి ఓపెన్ చేయ, అది పంపించండి. అది యూత్ డిక్లరేషన్ సరూర్ నగర్ అని ఉంటుంది. అయితే సరూర్ నగర్ స్టేడియంలో ఈ అమ్మగారిని తీసుకొచ్చి ఆనాడు చెప్పించారు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండరు, 5 లక్షల రూపాయల గ్యారంటీ కార్డు లాగా, అదేది వాళ్ళకి సంబంధించిన అదే చదువుకి సంబంధించిన కొంత నిధి ఏర్పాటు చేస్తాం, ఆ నిధిలో ఒక్కొక్క విద్యార్థికి ఇంత ఖర్చు పెడతామని చెప్పడానికి ఒక గ్యారంటీ కార్డు లాగా ఇచ్చారు. యువ వికాసం దాని పేరు. సో ఒక్కసారి తను చెప్పినటువంటి మాటలు మరి ఇలా ఎంపీగా గెలిచిన తర్వాత ఈ రాష్ట్రానికి వస్తూ ఉంటే తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు తను అర్హురాలా కాదనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. ఎందుకంటే తను చెప్పిపోయినాక ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మరి అవన్నీ నెరవేర్చిండా, నెరవేరిస్తే మళ్ళీ తను వస్తే మరి ప్రియాంక గాంధీ అడుగుతుందా అడగదా అసలు? మరి రేవంత్జీ మరి మనం అన్న చెప్పినటువంటి మాటలన్నీ కూడా ఫుల్ఫిల్ అయినాయా, చేసిర్రా అని అడిగితే మరి ఈ రేవంత్ జీ ప్రియాంక జీకి ఏం చెప్తాడనేది పెద్ద ప్రశ్న. మరి చెప్తాడా లేదా అనేది మనం చూద్దాం. సరూర్ నగర్ యువ వికాసం యువ డిక్లరేషన్ అని ఉంటుంది. సో అయితే వయనాడు గెలుపులో ఇక సరే ఆ ఏం పని చేసినా ఏందనేది ఇక్కడ ఉంటుంది వార్త చూడండి. అలా అన్నకంటే కూడా ఎక్కువ వచ్చినాయి అంటే ఇక నువ్వే ఉండాలని అన్నారా, లేకపోతే భవిష్యత్తులో కాంగ్రెస్కి ఆశాజనకంగా కనిపించిందా అనేది ఇక్కడ ఉంటుంది. ఇగో డిసెంబర్ 9న తెలంగాణకు ప్రియాంక గాంధీ. ప్రియాంక గాంధీ రాంగా తప్పు లేదు, వస్తా అంటే ఎవరు అడ్డం పడరు, వచ్చి ఇక్కడ బ్రహ్మాండంగా వాళ్ళ ప్రభుత్వమే ఉంది కాబట్టి తప్పకుండా రావాల్సిందే. అధికారిక కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అది వచ్చేసింది మీకు ఎలిజిబిలిటీ. సో ఇక్కడ మేము అడిగేది ఏంటంటే తెలంగాణ ప్రజలుగా, తెలంగాణ సమాజంగా మీరు మాకు ఇచ్చిపోయినటువంటి హామీలు మీరు చెప్తేనే కదా మేము ఇక్కడ ఓట్లేసి మీ వాళ్ళని గెలిపించినాం. మరి ఇక్కడ ఉన్నటువంటి సవటలకు సాతగాకపోతే కనీసం వాళ్ళకు చెప్పాల్సిన బాధ్యత ఎవరి మీద ఉన్నది? ఆనాడు బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ రాష్ట్రానికి వచ్చి ఓట్లేయండి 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 అని చెప్పి నువ్వు, మీ అన్న, మీ అమ్మ ఉన్నోళ్ళంతా వచ్చి ఈడ మాట్లాడిపోయి అడిగిపోయిన తర్వాత మరి నేనేమంటా ఉన్నా అంటే మీరు ఖచ్చితంగా ఇక్కడ నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి ముఖ్యమంత్రి పత్తా లేకుండా పోతే మరి మీరన్నా వాటిని చేస్తారా లేదా అనేది అడుగుతా ఉన్నాం. ఇక్కడ చూడండి, congress అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా వచ్చే నెల 9న జరిగే ముగింపు వేడుకలకు ఏఐసిసి అధినేతలు సోనియా, రాహుల్తో పాటు ప్రియాంక గాంధీని ఆహ్వానించాలని cm revanth reddy ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. అదే రోజు సెక్రటేరియట్లో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు ఆమె స్పెషల్ గెస్ట్గా ఉంటే బాగుంటుందనే అభిప్రాయం పార్టీ లీడర్లలోనూ వ్యక్తమవుతోంది. గతేడాది డిసెంబర్ 7న ఎల్బీ స్టేడియం వేదికగా జరిగిన సీఎం మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవానికి ఆ ముగ్గురు లీడర్లు హాజరయ్యారు. అయితే ప్రస్తుత వేడుకలకు సైతం వారిని స్టేట్కు ఆహ్వానించాలనే ప్రయత్నంలో సీఎం ఉన్నట్టు తెలుస్తుంది అని చెప్తా ఉన్నాడు. సో ఆనాడు ప్రమాణ స్వీకారోత్సవానికి ఎట్లయితే వచ్చిండ్రో ఇవాళ ప్రస్తుత వేడుకలకు కూడా ఏం వేడుకలో మరి ఏం జరిగిపోయిందనో ఏం అయిపోయిందనో మరి ఒక్క బస్సు పెట్టి అన్నీ అయిపోయినాయని ఇట్లా చెప్పిండ్రా, మరి వాళ్ళని మిస్గైడ్ చేస్తుర్రా? మీరు కూడా ఒకసారి రిపోర్ట్ తెప్పించుకొని చూడాలి, ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, ఏమేమి హామీలు ఇస్తే ఏం చేసిర్రు, 100 రోజులు 6 గ్యారంటీలు చేసిర్రా, 13 హామీలు అయిపోయినాయా, 400 హామీలు అయిపోయినాయా, లేకపోతే కనీసం మొదలైనాయా, ఏమన్నా ఆలోచన చేసిర్రా అనేది ఒకసారి మీరు చూడాల్సి ఉంటుంది. అయితే ఘనంగా తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ అంటూ సెక్రటేరియట్ ముందు ఏర్పాటు చేస్తున్న తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ వేడుకను డిసెంబర్ 9న ఘనంగా నిర్వహించాలని సీఎం భావిస్తున్నారు. స్టాచ్యూను సోనియా గాంధీ చేతుల మీదుగా ఇనాగ్రేషన్ చేయించేలా ప్లాన్ చేస్తున్నారు. విగ్రహావిష్కరణ తర్వాత సెక్రటేరియట్ ఎదుట పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయనున్నారు. అక్కడ పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొనేందుకు కావాల్సిన స్థలం లేకపోవడంతో ట్యాంక్ బండ్ చుట్టూ ప్రత్యేకంగా స్క్రీన్స్ ఏర్పాటు చేయనున్నారు. ఆ వేదిక నుంచి సోనియా, రాహుల్, ప్రియాంకలతో మాట్లాడించేలా షెడ్యూలు తయారు చేస్తున్నట్టు సమాచారం. అయితే సోనియా గాంధీ ఆరోగ్య సమస్యల వల్ల రాష్ట్రానికి వస్తారో లేదోనని డిస్కషన్ సైతం పార్టీలో నడుస్తుంది. విజయోత్సవాలకు రావాలని సోనియా, రాహుల్, ప్రియాంకలను ఆహ్వానించేందుకు 2-3 రోజుల్లో cm revanth reddy ఢిల్లీ వెళ్ళనున్నారు అంటూ revanth reddy ఢిల్లీ పోతాడట. పోయిన తర్వాత వాళ్ళను ఇన్వైట్ చేస్తాడట. చేసినాక ఇక చెప్తారట ఏమని, మనం ఇక్కడ మొత్తం చేసేసినాం అమ్మ, మీరు రావాలి, మీరు వస్తే ఇక్కడ అంతా ఎదురు చూస్తూ ఉన్నారు ప్రజలు అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు ఏదైతే ఉందో. ఇక దాన్ని మనం ఒక్కసారి వీళ్ళు ఇచ్చింది ఏందో చూద్దాం. ఇక్కడ తను రావచ్చు బ్రహ్మాండంగా, కానీ వస్తే ఏమి ఇచ్చిండ్రు, ఏమి ఇస్తారు, ఎందుకు ఇవ్వలేకపోయినరు? మరి మీ ప్రభుత్వం ఇక్కడ ఉన్నప్పుడు మిమ్మల్ని అడుగుతామా అడగొద్దా? ఎందుకు ఓట్లు వేయమని అడిగినప్పుడు
ఇంగ్లీష్లో ఉందన్న మొత్తం.
ఇంగ్లీష్ అయినా సరే ఏడుంది చూపెట్టది.
ఇది ఒకటే ఉంది ఫామ్.
ఇగో హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ 1 అంటూ ఇట్లా చాలా ఉంటాయి. ఇది ఒక్కటి, ఇది మాత్రం ఇక్కడ చూడండి ఒక్కసారి. ఇగో హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ ఎవరు వచ్చిర్రు? ప్రియాంక గాంధీ వచ్చింది. ఇలా వాయనాడు ఎంపీగా మాట్లాడుతున్నాం. ఇన్ని రోజులంటే సరే ఒక పార్టీ అధినాయకురాలు అనుకోవచ్చు, లేదా ఆ పార్టీ వాళ్ళ వారసత్వం అంతే. అధినాయకురాలు కూడా ఎట్లయితుంది కానీ వారసత్వం. అయితే ఇక్కడ చూడండి, 25,000 రూపాయలు ప్రతి మంత్ ఇస్తామని చెప్పారు. ఎవరికి? తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన అమరవీరుల కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం మరియు నెలకు 25,000 రూపాయల అమరవీరుల గౌరవ పెన్షన్ అంటూ యూత్ డిక్లరేషన్లో ఈ మాట చెప్పింది ఈ అమ్మగారు. వచ్చిందా? ఎవరికన్నా వచ్చిందా? ఇచ్చిండ్రా? ప్రభుత్వ ఉద్యోగం కానీ 25,000 పెన్షన్ కానీ ఎవరికన్నా వచ్చినాయా? ఈ యూత్ డిక్లరేషన్ ఖచ్చితంగా మాట్లాడుకోవాలి మనం. తను వస్తుంది అంటే దానికి సమాధానం చెప్పి పోవాలి. ఇగో ప్రియాంక రిలీజెస్ యూత్ డిక్లరేషన్ అంటూ ఆ రోజు వచ్చినటువంటి వార్త ఇది. ఇక్కడ వాళ్ళు ఏం చేస్తా అన్నది ఏందో ఒకసారి చూడండి. ఎంప్లాయ్మెంట్ గురించి ఏం మాట్లాడిందంటే 2 lakh vacancies in state government sector to be filled up in a year అని చెప్తూ ఒక ఇయర్లోనే 2 లక్షల ఉద్యోగాలను ఫిల్ చేస్తామని చెప్పి ఆనాడు సరూర్ నగర్ స్టేడియంలో మాట ఇచ్చిపోయింది. ఇవాళ వస్తూ ఉంది. దీంతోపాటు backlog post of SC ST BC and minorities and EWS will be filled up అని చెప్పి ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ అట్లా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి బ్యాక్లాగ్ పోస్టులు ఏమి ఉంటాయో వాటన్నిటిని కూడా ఖచ్చితంగా ఫిల్ చేస్తామని చెప్పి ఆనాడు మాట ఇచ్చిపోయింది. వచ్చిందా? Job calendar released on T formation day on June 2 అంటూ జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేసిర్రు. కానీ ఆ రిలీజ్ చేసిన ప్రకారం నోటిఫికేషన్లు వచ్చినాయా లేదా అనేది మనం ఇప్పుడు టీజీపీఎస్సికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే దాన్ని మొత్తం కథ బయటకు వస్తుంది. ఇలా వాళ్ళు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఏంది, ఆ క్యాలెండర్లో ఉన్న నోటిఫికేషన్లు ఏంది, ఆ డేట్లు ఏంది, బరాబర్ అవుతున్నాయా లేదా అనేది ఇప్పుడే చెప్పేయచ్చు మనం. Appointment letters to be given on Hyderabad liberation day. Okay, TSPSC to be strengthened on the lines of UPSC అంటూ యూపీఎస్సీ లాగా స్ట్రెంగ్తెన్ చేస్తామని చెప్పారు. ఎందుకంటే టీజీపీఎస్సీ ద్వారా పెడుతున్నటువంటి పరీక్షలు ప్రశ్నాపత్రాలు లీక్ అవుతున్నాయి కదా అని చెప్పినప్పుడు దానికి ఖచ్చితంగా మేము స్ట్రెంగ్తెన్ చేస్తామని చెప్పింది. Centralised registration portal for job applicants అంటూ ఒక జాబ్ అప్లికెంట్స్ కోసం ఒక సెంట్రలైజ్డ్ రిజిస్ట్రేషన్ పోర్టల్ ఓపెన్ చేస్తామని చెప్పిండ్రు. దానికి సంబంధించి ఇంకా ఇప్పటిదాకా పత్తా లేదు. ఇగో కోటా అండ్ అలవెన్స్ గురించి చెప్పింది ఆనాడు. 75% reservation in jobs to local in private industries which availed tax rebates and got land from T government అంటూ ఆనాడు 75% రిజర్వేషన్ ఇస్తామని చెప్పిర్రు లోకల్ స్థానికతకు అని చెప్పి ఇక్కడ తను ఇచ్చినటువంటి హామీ ఉన్నది. అట్లే monthly unemployment allowance of 4K, this is the main point to the students. ఇక చూడండి, monthly unemployment allowance of 4K అంటూ నిరుద్యోగ భృతి గురించి ఆనాడు మాట ఇచ్చిపోయిందా లేదో చూడండి ఒకసారి. అంతకంటే ముందు kcr కూడా గిట్లనే 3016 రూపాయలు ఇస్తా అని చెప్పి ఆయన కూడా ఇవ్వలేడు. 2018లో ఆయన మేనిఫెస్టోలో కూడా ఉంటుంది, ఖచ్చితంగా విద్యార్థులందరికీ కూడా నిరుద్యోగులందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఆనాడు kcr కూడా ఈ నిరుద్యోగులందరినీ కూడా బొందబెట్టిండు, గోస పుచ్చుకున్నాడు, అందుకోసానికే మొన్న ఓడిపోయిండు. అయితే నిరుద్యోగ భృతి వీళ్ళు ఇస్తామన్నారు అన్నట్టే అప్పుడు వాళ్ళు కూడా congress కూడా మేనిఫెస్టోలో పెట్టుకుంది, మేము కూడా ఇస్తామని చెప్పి. కానీ అయితే kcr గెలిచినప్పటికీ చేయలేకపోయిండు. అందుకే ఆయన ఉన్న 4.5 ఏళ్ళు గడికి అడిగినాం మనం, ఏ ఎమ్మెల్యే కనబడ్డా ఎవరు కనబడ్డా నిరుద్యోగ భృతి ఏమై, నిరుద్యోగ భృతి ఏమైపోయా అని అడిగినాం. అట్లనే ఇవాళ మరి మీరు 10 నెలల కాలం అవుతా ఉంది, 4,000 రూపాయలు ఇస్తా అని ఈమెతో చెప్పించిపోయినరు. మరి ఇవాళ వరకు దాని గురించి అడ్రస్ లేదే, ఎందుకు ఇస్తలేరు మీరు? వాళ్ళు 3,000 ఇస్తామంటే వాళ్ళు ఇవ్వకపోయారని చెప్పి వాళ్ళ నమ్మక మీరు 4,000 ఇస్తామని చెప్తే మీకు నమ్మితే ఇవాళ మరి 4,000 రూపాయల మంత్లీ అలవెన్స్ ఇస్తామని చెప్పారు కదా, అన్ఎంప్లాయ్మెంట్ అలవెన్స్ ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నా నేను. ఇలా వస్తే మరి ఎవరు అడగాలి మిమ్మల్ని? Youth commission for disbursal of 10 lakh worth interest free loans for self employment schemes అంటూ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కోసమట ఆ 10 లక్షల రూపాయల విలువైనటువంటి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ మిత్తి లేకుండా లోన్లు ఇస్తామని చెప్పారు కదా, ఇలా వస్తున్నాయా ఒక్కరికన్నా చెప్పు ఈ రాష్ట్రంలో. ఇక చూడండి, ఎడ్యుకేషన్ సంబంధించి Palamuru Telangana Mahatma Gandhi and Satavahana universities to be upgraded as integrated universities అంటూ అయినాయా? ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీస్గా మీరు చేసేసిండ్రా, అయిపోయిందా? అయితే integrated universities Adilabad, Khammam and Medak అంటూ ఈ 3 జిల్లాలల్లో ఆదిలాబాద్ అట్లే ఖమ్మం మెదక్లో పెడతా అని చెప్పిర్రు, అయినాయా యూనివర్సిటీలు? మరి ఎక్కడ పోయినాయి అవి? ఇట్లే 4 మోర్ ట్రిపుల్ ఐటీస్ అంటూ ఇంకో 4 ట్రిపుల్ ఐటీస్ తీసుకొస్తామని చెప్పిండ్రు, ఎక్కడ పోయింది ఆ హామీ? మరి ఏ స్పోర్ట్స్ యూనివర్సిటీ, ఈ రాష్ట్రానికి స్పోర్ట్స్ యూనివర్సిటీ వచ్చిందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ఇలా తెలంగాణ ప్రజలుగా. Every girl student above 18 years will be given e scooter free. E scooter free ఎక్కడ పోయింది ఆ ఫ్రీ? ఇక్కడ చూడండి, every girl student above 18 years will be given e scooter free అంటారు కదా. స్కూటర్ మరి దొరుకుతలేవా, అమ్ముతలేరా, మీరు కొనలేకపోతుర్రా, మరి ఈమె వచ్చినప్పుడు అన్ని పట్టుకొస్తుందా? అది నేను అడుగుతా ఉన్నా. ఇక్కడ 18 సంవత్సరాలు నిండిన ప్రతి విద్యార్థినికి ఒక ఎలక్ట్రిక్ స్కూటీ ఇస్తామన్నారు కదా, ఎక్కడ పోయింది మరి మీ స్కూటీ అని ఇక్కడ తెలంగాణ ప్రజలు అడుగుతారు. మరి మీరు రావాలంటే ఇవన్నీ సమాధానం చెప్పి రావాలి. ఆనాడు మీరు అధికారికంగా మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా చేస్తామని చెప్పి డిక్లరేషన్ అని చెప్పి రిలీజ్ చేసి మీరు ఏం చేసిర్రో చెప్పాలి. The declaration was read out in Telugu by TPCC president A Revanth Reddy అంటూ రేవంత్ రెడ్డి తోని చదివిపించింది ఆనాడు. ఇగో ఇదే డిక్లరేషన్ తెలుగులో ఉంది, ఇదే డిక్లరేషన్ ఉందా అన్న పంపి నాకు రైట్. ఇగో the declaration honouring martyrs అంటూ job for one family member of every Telangana martyr and 25,000 monthly pension to one parent widow or a member of family అంటూ తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించినటువంటి ఈ 25,000 రూపాయల పెన్షన్ వచ్చిందా, మరి వాళ్ళకు ఆ ఇంటికి ఆ కుటుంబానికి ఒక ఉద్యోగం వచ్చిందా అని చెప్పి అడుగుతారు. Freedom fighters status to martyrs అంటూ ఫ్రీడమ్ ఫైటర్ స్టేటస్ కూడా ఇస్తారంట వాళ్ళకి, ఉద్యమకారులకి ఫ్రీడమ్ ఫైటర్ స్టేటస్ కూడా ఇస్తామని చెప్పి అది కూడా అడ్రస్ లేదు. Statehood agitators to be honoured given ID cards, police cases against them will be withdrawn అంటూ వాళ్ళపైన ఉన్నటువంటి అన్ని కేసులను కూడా ఎత్తేస్తామని చెప్తే మరి అవన్నీ కూడా జరిగినాయి అనేది ఇక్కడ చూడండి. ఇదంతా ఇంగ్లీష్లో ఉంటే ఒకసారి తెలుగులో మీకోసం వినిపిస్తా ఖచ్చితంగా, ఎందుకంటే ఎక్కువ అన్నదాతలు రైతులు ఉంటారు కాబట్టి మీకు తెలవాలే. సో ప్రియాంక గాంధీ వస్తుంది అంటే మరి వాళ్ళు ఆనాడు ఇచ్చిపోయినటువంటి మనం యూత్ డిక్లరేషన్, రాహుల్ గాంధీ వస్తుందంటే కూడా బరబ్బర్ వరంగల్ రైతు డిక్లరేషన్ అట్లే అడుగుతారు. అట్లే ఇలా ప్రియాంక గాంధీ వస్తుంది అంటే మరి ఎంపీ స్థానంలో వస్తుంది, ఎంపీ హోదాలో వస్తుంది కాబట్టి ఆనాడు ఎంత గొప్పగా రాసుకుని చూడండి.
హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ అదే అన్న.
ఇప్పుడు ఏదో పంపించినావు కదా, ఇందాక చూసినావు చూడు యూత్ డిక్లరేషన్ రాలే అది, ఇగో అచ్చా ఇంకో దాంట్లో వచ్చిందా, ఓకే ఓకే,
పంపించిన. రెండు వస్తే ఒకటే. కిందనే అటాచ్ ఉంది.
అదే అదే కింద ఉంది అది. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇవి గుర్తు చేసేటోడు లేకపోతే ఏదో అంటారు కదా, ఎవరు గుర్తు చేయకపోతే అయిపోయిందేమో అని అనుకునేటట్టుగా ఇంత క్లియర్గా ఆనాడు సరూర్ నగర్ స్టేడియంలో తను ఇచ్చింది ఈ హామీలు చూడండి. హైదరాబాద్ యూత్ డిక్లరేషన్, అమరవీరుల ఉద్యమకారుల త్యాగాలకు గుర్తింపంటూ తెలంగాణ తొలి మలి దశ ఉద్యమాల్లో ప్రాణాలు అర్పించిన యువతీ యువకులను ఉద్యమ అమరవీరులుగా గుర్తించి ఆరి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం మరియు తల్లి తండ్రి భార్యకు 25,000 నెలవారీ అమరవీరుల గౌరవ పెన్షన్ అంటూ తల్లికి కానీ తండ్రికి కానీ భార్యకు కానీ 25,000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పిండ్రు. చూడండి ఇక్కడ ఏ ఇంట్లోనన్నా వచ్చిందా ఒక్కసారి కామెంట్ పెట్టండి, మీకు ఎరుకున్న కన్నా వస్తే కూడా చెప్పండి. ఉద్యమంలో పాల్గొన్న యువతపై నమోదైన కేసులను ఎత్తివేయడంతో పాటు జూన్ 2న తెలంగాణ ఉద్యమకారులుగా ప్రభుత్వ గుర్తింపు కార్డు అందజేత అంటూ మరి గుర్తింపు కార్డులు వచ్చినాయా అందరికీ? జూన్ 2 నాడు ఇచ్చిండ్రా? ఒకసారి యాద్ చేసుకోండి. పారదర్శక ప్రభుత్వ ఉద్యోగ నియామకాలంటూ ఉద్యోగ నియామకాలకు సంబంధించి చాలా ముఖ్యమైన అంశం ఇదిగో. మొదటి ఏడాదిలోనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ చేసిండ్రా? ఫిల్ అయినాయా? ఇచ్చింది 50,000 ఉద్యోగాలని మీరే అఫీషియల్గా చెప్పిండ్రు. మీరే నిన్ననే వచ్చింది పత్రికల 50,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి ఇవాళ 2 లక్షలు అని అన్నారు. మరి ఏమాయ? మరి దీన్ని అడిగేటోడు ఎవడు లేడా? అడగొద్దా? ఇక్కడ చూడండి, మొదటి ఏడాదిలోనే SC ST BC minority backlog పోస్టుల భర్తీ అంటూ ప్రతి ఏడాది జూన్ 2 నాటికి అన్ని శాఖల్లోని ఖాళీలతో జాబ్ క్యాలెండర్ ప్రకటించి సెప్టెంబర్ 17 లోపు నియామకాలు పూర్తి అంటూ జాబ్ క్యాలెండర్ కూడా పంపి అన్న. జాబ్ క్యాలెండర్ ఉంటుంది చూడండి, టీజీపీఎస్సీ సైట్లో ఉంటుంది, లేదంటే బయట గూగుల్లో ఉంటుంది. నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే వరకు ప్రతి నెల 4,000 నిరుద్యోగ భృతి చెల్లింపు అంటూ 4,000 నిరుద్యోగ భృతి చెల్లిస్తా అని చెప్పిండ్రు. ఏమైంది?
ఏమైంది మరి? ప్రత్యేక చట్టంతో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి యూపీఎస్సీ తరహాలో పునరుద్ధరణ. ఇక నిరుద్యోగ నిర్మూలన చేస్తామని చెప్పారు. ఇందాక నేను ఇంగ్లీష్లో చెప్పినా ఇక్కడ తెలుగులో ఉంది. congress హయాంలో నిరుద్యోగ రహిత రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దేందుకు సెంట్రలైజ్డ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పోర్టల్ను ఏర్పాటు చేసి 7 జోన్లలో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లను, ప్రతి జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను నెలకొల్పడం అంటూ నిరుద్యోగ రహిత రాష్ట్రంగా. ఇగో ఎన్నికలకు ముందు మీ అందరికీ యాదకుండాలి, ఎక్కడ పోయినా congress నాయకులు లేదా రేవంత్ రెడ్డి ఎవరైనా సరే పోయిన చోటల్లా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 30 లక్షల మంది విద్యార్థుల గోసపుచ్చుకుంటుండు kcr, రోడ్ల మీద ఉన్నారు. ఆనాడు ఎట్లయితే ఉద్యమం కోసం ప్రయత్నం చేసిండ్రో, పోరాటం చేసిండ్రో తెలంగాణ సాధించే క్రమంలో ఆనాడు విద్యార్థుల భాగస్వామ్యం ఎంత ఉందో అని చెప్పి వాళ్ళ గురించి గొప్పగా చెప్పి వాళ్ళకి మనకు నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి నియామకాల ట్యాగ్ లైన్ ఉన్నది ఆ విద్యార్థుల కోసం. ఈ నియామకాలను kcr బొందబెట్టిండు. మేం మాత్రం ఈ 30 లక్షల మంది నిరుద్యోగుల ఆశలను మేము నెరవేరుస్తామని చెప్పి ఆనాడు అధికారంలోకి వచ్చి అలా 50,000 ఉద్యోగాలు ఇచ్చి మరి 29,50,000 విద్యార్థులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారనేది నేను అడుగుతా ఉన్నా. మీరు ఏం చేస్తారు మరి మిగిలిన వాళ్ళను? 29 మీరే కదా అంటే 30 లక్షలు కూడా 40 లక్షలు, ఇంకొకడైతే 40 లక్షలు అని చెప్పాడు. అంటే ఎవరికి దోచింది వాడు చెప్పి 40 లక్షల మంది ఈ రాష్ట్రంలో ఎదురు చూస్తూ ఉన్నారు ఉద్యోగాల కోసం అన్నారు కదా. మరి ఈరోజు గుర్తొస్తలేదా మీకు? ఇలా కనిపిస్తలేదా? ఇలా లేరా అమరా విద్యార్థులు లేరా? అడుగుతలేరా మిమ్మల్ని? 10 నెలల కాలం అవుతా ఉంది, 11 నెలల కాలం అవుతా ఉంది, సంవత్సరం అయిపోతుంది. మీ నోటితో మీరే చెప్పిండ్రు, మీ పేపర్లో మీరే రాసుకుర్రు, డిక్లరేషన్లో మీరు చెప్పిర్రు 2 లక్షల ఉద్యోగాలు ఫిల్ చేస్తామని చెప్పి. నిన్నటికి నిన్న ఒకే ఒక్క నిన్న వెలుగు పత్రికలు అనుకుంటా నిన్న వచ్చింది 50,000 ఉద్యోగాలు ఇచ్చేసినామని చెప్పిండ్రు. చూడాలి అవి కూడా. ఇగో నేను ఉత్తగా క్లారిటీ లేకుండా మాట్లాడితే కూడా వేరే అనుకుంటారు, ఏ ఈయనకు అదే పని, వీళ్ళు వట్టిగా బట్టగాలు చేసుడే ఇలా పని కావాలని చేస్తారు ఇదంతా అని అనుకుంటారు. సోయున్నోడు సోయున్న తరీకలు మాట్లాడాలి, లేకపోతే మూసుకొని ఉండాలి. కానీ మొత్తం చేసేసినాం, తెల్లగా చేసేసినాం, అన్నీ అయిపోయినాయని చెప్తే ఎవడు నమ్మడు. సాక్ష్యాలతో సహా కనిపిస్తూ ఉంటే మీరు యూత్ డిక్లరేషన్లో 2 లక్షల ఉద్యోగాలు ఫస్ట్ టర్మ్లోనే, ఫస్ట్ ఇయర్లోనే కంప్లీట్ చేస్తామని చెప్పారు కదా. ఇక్కడ నిన్న మీరు చెప్పినది ఏందో ఒకసారి చూడండి అన్నా, చూడండి రైతన్నలారా, ఒకసారి లైవ్ చూస్తున్న వాళ్ళంతా ఇక్కడ చూడండి. ఇక్కడ రాసిర్రా, ఏం రాసిర్రు? జూమ్ చేయేది కరెక్ట్గా. 11 నెలల్లో భర్తీ చేసిన కొలువులు, ఈ కొలువులు ఎన్ని వచ్చినాయి అన్నాయిడా? 53,000కు పైనే, పైనే పైన అంటే పై పైన అటే వీకాలి, ఇక పైనోడు ఎటో ఇక అది పైన అని ఉంటుంది, ఏదో ఒక కొన్ని ఎక్కువ ఉంటాయేమో మేబీ. కానీ 53,000 ఉద్యోగాలు, అది కూడా విద్యాశాఖ పోలీస్ శాఖలో ఎక్కువ ఎక్కువ మట్టుకు ఫిల్ చేసిర్రు. ఇలా 53,000 ఉద్యోగాలు ఇచ్చిర్రు కదా 11 నెలల, ఒక్క నెలల వీళ్ళు ఇవ్వాల్సిన ఇంకా 1,50,000 ఉద్యోగాలు ఉన్నాయి. అవునా కాదా? వాళ్ళే చెప్పిరా లేదా? 53,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చి ఇక్కడ ఇంత క్లియర్గా తెలుస్తూ ఉంటే ఇక సాక్ష్యం ఇంకేం సాక్ష్యం కావాలి? అఫీషియల్గా రాసిర్రు, ఇక్కడ వీళ్ళు చెప్పిండ్రు. ఏమని చెప్పిండ్రు? 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు, కానీ ఇవ్వలేకపోతా ఉన్నారు. అది నేను అడుగుతా ఉన్నా. ఇక్కడ చూడండి క్లియర్గా, ఈ ఒక్కటి కాదు, నేను ఇది ఉదాహరణ ఎందుకు చూపిస్తున్నా అంటే ప్రతి దాంట్లో గిట్లనే ఇస్తామని చెప్పి తర్వాత ఇయ్యకుండా పక్క రాష్ట్రాలకు మొత్తం తెల్ల చేసి వచ్చినామని చెప్పేటోళ్ళు నమ్మొద్దని నేను చెప్పేది. ఇక్కడ చూడండి, మరి అయ్యిందా వీళ్ళన్న మాట ప్రకారము 2 లక్షల ఉద్యోగాలు వచ్చినాయా అనేది ఇక్కడ మొదటి ఏడాదిలోనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ మనకి ఇక్కడ క్లియర్గా రాసిండ్రు, వాళ్ళే చెప్పిండ్రు, అఫీషియల్గా లెక్క కూడా ఉన్నది, అఫీషియల్గా లెక్క కూడా ఉన్నది. 53,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిండ్రు అని చెప్పారు ఇక్కడ క్లియర్గా. ఇగో వీళ్ళు ఇచ్చింది 53,000 ఉద్యోగాలు. మరి ఈ 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి మరి సంవత్సరం లోపల? అడగొద్దా? ఇది అడుగుతా కూడా నొప్పి అవుతుందా మీకు? నోటి మాటలకు విలువ లేదు, డిక్లరేషన్లకు విలువ లేదు, రాసిచ్చిన గ్యారంటీ కార్డులకు విలువ లేదు, మరి దేనికి విలువ అసలు? మీకన్నా ఉన్నదా అసలు విలువ? మీకు ఎట్లా లేదు, అది మొత్తానికే లేదు, అది వేరే విషయం. కానీ ఇది ఎంత దారుణమైన విషయం అంటే చూడండి, ఈ ఉద్యోగాలలో ఈ డిక్లరేషన్ అనేది ఇంత మోసం ఉంటే ఇంకా మిగిలిన 400 హామీలు మాట్లాడితే వీళ్ళు ఉంటారా అసలు? రోజొక్కటి అడిగితే ఉంటారా అసలు? అవుతుందా వీళ్ళతోని? ఇక్కడ చూడండి, మొదటి ఏడాదిలో చేస్తామన్నారు, ఇది ఓకే. అయితే ప్రత్యేక చట్టంతో టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామని చెప్పి ఇక్కడ ప్రభుత్వ రాయితీలు పొందిన ప్రైవేటు కంపెనీల్లో తెలంగాణ యువతకు 70% రిజర్వేషన్ కల్పన. ఇగో తెలంగాణ యువతకు 70% రిజర్వేషన్ ఇస్తారట. ఇది ఉన్నదా? ఇది పాలసీ అమలవుతోందా? గడ ఫార్మా విలేజ్ అని పెట్టడానికి ట్రై చేస్తారు లగచర్ల, అక్కడ కూడా వాళ్ళకు ఉద్యోగాలు రావని చెప్పారట. అక్కడ కూడా తెలంగాణ వాళ్ళకు ఉండవు, మీ అన్ని ఆడాయిడ తోటమాలి పనులు, ఆ పనులు ఈ పనులు చేయాలి, మీరు అన్ని లేబర్ పనులకే, మీరు అసలైన ఉద్యోగాలన్నీ వేరే రాష్ట్రాలకని చెప్పారట. అక్కడ విద్యా ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేందుకు యూత్ కమిషన్ ఏర్పాటు చేసి 10 లక్షల వరకు వడ్డీ లేని రుణ సదుపాయం ఇస్తారట. 10 లక్షల దాకా వడ్డీయే లేకుండా హెల్ప్ చేస్తారట. మరి చేసిండ్రా? ప్రత్యేక గల్ఫ్ విభాగం ఏర్పాటుతో గల్ఫ్ ఏజెంట్ల నియంత్రణ మరియు గల్ఫ్ దేశాల్లో మెరుగైన ఉపాధి కల్పనతో పాటు గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి తగిన చర్యలంటూ ఈ యువత కోసం ఎట్లా ఎట్లా మాయమాటలు చెప్పారు చూడుర్రి ఆనాడు. నిజంగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ చూడుర్రి, మెరుగైన ఉన్నత విద్య, SC ST BC minority EWS వర్గాల విద్యార్థులందరికీ ఫీజు రియంబర్స్మెంట్తో పాటు పాత బకాయిలు పూర్తిగా చెల్లింపు. పాలమూరు తెలంగాణ మహాత్మా గాంధీ శాతవాహన యూనివర్సిటీలను ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీగా మారుస్తామన్నారు. ఆదిలాబాద్, ఖమ్మం, మెదక్ల మళ్ళీ కొత్తది పెడతామన్నారు. బాసర్లో ఉన్నటువంటి ట్రిపుల్ IT ఏదైతే ఉందో అట్లా ఇంకొక 4 పెడతామని చెప్పారు. చేసట గ్రామీణ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తారట. అమెరికాలోని ఐఎంజీ అకాడమీ తరహాలో అన్ని వసతులతో కూడిన ప్రపంచ స్థాయి క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసి గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించారన్నమాట. గ్రామీణ క్రీడల్ని, గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహిస్తారట వీళ్ళు. పోలీసు మరియు ఆర్టీసీ ఉద్యోగుల పిల్లల కోసం వరంగల్, హైదరాబాద్లో 2 విద్యాలయాలను ఏర్పాటు చేసి 6వ తరగతి నుండి పట్టభద్రులయ్యే వరకు నాణ్యమైన విద్యను అందించడం అంటూ ఎవరన్నా ఆర్టీసీ పనిచేసేటోళ్ళు కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నోళ్ళు కానీ వాళ్ళ పిల్లలకి విశ్వవిద్యాలయాలు వచ్చినాయేమో ఒకసారి చెప్పండి. ఓ 2 విద్యాలయాలు, విశ్వవిద్యాలయాలు కాదు, 2 విద్యాలయాలు ఏర్పాటు చేస్తామన్నారు, వచ్చిందా లేదా ఒకసారి చూడండి. అందుకే ఇక్కడ చూడండి, ఇగో యువ మహిళా సాధికారిత, ఇది రెడ్ మార్క్లో పెట్టిర్రు, ఇదంతా బ్లూలో పెట్టి ఇది రెడ్లు ఎందుకు పెట్టిర్రు తెలుసా? ఇది మాతో కాదు అని పెట్టిర్రు. అప్పుడే వాళ్ళతో కాదని చెప్పుకురు, డిసైడ్ అయిపోయారు. 18 సంవత్సరాలు నిండిన చదువుకునే ప్రతి యువతికి ఎలక్ట్రిక్ స్కూటర్లు అందజేత. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లు ఏడ ఉన్నాయి, ఏడ అడగాలి, ఎవరిని అడగాలి? ఇది ఎవరిచ్చిర్రు? యువత భవితే congress నినాదం, అమరుల ఆశయ సాధనే congress విధానం అంటూ ఇగో బ్రహ్మాండంగా ఇచ్చినటువంటి ఈ డిక్లరేషను ఆనాడు మనం అందరం కూడా నమ్మినాం, చేస్తారేమో అని నమ్మినాం. నమ్మితే ఏం చేసిర్రు? నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలు అయిపోయినాయి అంటారు చూడు, అట్లా అయిపోయింది మన పరిస్థితి. నమ్మి నాన్న వస్తే ఈ రైతులకు బాగా ఎరుకైంది, ఏమన్నా నాన్న వస్తే ఏదన్నా మొలకొస్తే తీసుకపోతే నాయక అట్లో ఇట్లో అలుక్కోవచ్చు అని చెప్పి నమ్మకం ఉంటుంది. ఇలా ఆ పరిస్థితి లేకుండా అయిపోయింది. నమ్మి నాన్న వస్తే పుచ్చి బుర్రలైనట్టు వీళ్ళు ఇచ్చిన డిక్లరేషన్ నమ్మి ఓట్లేస్తే మనం ఏమైపోయినామో ఇలా కనిపిస్తా ఉన్నాం. నేను ఇప్పుడు తను వస్తే 100% స్వాగతిస్తాం, కానీ వస్తే మీరు అడిగేటి అయితే అడగాలి మనం. మరి మీరు ఈ డిక్లరేషన్ ఇచ్చిపోయినా యాదికుందో లేదో తల్లికి, మరి నేనైతే ఇట్లా ఇచ్చిపోయినా సరూర్నగర్ స్టేడియంలో ఎవరన్నా ఒకరు పక్కపొంటి యాద్ చేస్తే నాసంటోడు ఉంటే, అమ్మ మీరు ఆనాడు ఇచ్చిపోయినారు మరి ఏమన్నా వచ్చినా అడగవా ఒకసారి అని అంటే అప్పుడు బయటకు వస్తుంది మొత్తం ఇలా బండారం అంతా, వీళ్ళ బండారం అంతా. వీళ్ళు చేత కాకపోతే మాత్రం అయితలేదు, మరి పరిస్థితి బాగలేదు, రాష్ట్రం ఇట్లా ఉంది అట్లా ఉందన్న చెప్పాలి. పోని ఇంత ఉన్నది అని తెలిసినప్పుడు సన్నాసులు అప్పుడు ఎందుకు ఇవ్వాలి హామీలు? 5.5 లక్షల కోట్ల అప్పు ఉన్నది, దాని మిత్తికే 6.5 వేల కోట్లు పోతుంది అని అనుకున్నప్పుడు ఎందుకు ఆనాడు ఇయ్యాలి చెప్పాలి హామీలు?